ప్రాణమిచ్చే యువకుడు అభిషేక్. అతని ముందు ఒక పాతకాలపు పటం ఉంది. ఆ పటం సూర్యశిల ఆలయానికి దారి చూపిస్తుందని ప్రతీతి. ఆ ఆలయంలో అంతులేని నిధి దాగి ఉందని కథలు కథలుగా చెప్పుకునేవాళ్లు. ఆలయానికి దారి తెలిసిన మార్గదర్శి కోసం వెతుకుతూ అభిషేక్ ఒక మారుమూల గ్రామానికి చేరుకున్నాడు. అక్కడ పర్వతాలంతటి జ్ఞానం తన కళ్లలో నింపుకున్న శంకరయ్య అనే ఒక వృద్ధుడు అతనికి తారసపడ్డాడు. శంకరయ్య అతనికి దారి చూపించడానికి అంగీకరించాడు. కాని ఒక హెచ్చరిక చేశాడు. గొప్ప నిధులు చేతిలో పట్టుకోగలిగేవి కావు, కాని నిన్ను పట్టి ఉంచేవి. ధన సంపాదన మీదున్న ఆతృతతో అభిషేక్ ఆ గూఢమైన మాటలను పట్టించుకోలేదు. వారి ప్రయాణం మొదలైంది. సూర్యరశ్మి నేలను తాకడానికి కష్టపడే దట్టమైన అడవుల గుండా వారు ప్రయాణించారు. గాలిలో తడి మట్టి మరియు తెలియని పువ్వుల సువాసన నిండి ఉంది. లోతైన పొగమంచుతో కప్పబడిన లోయపై ప్రమాదకరంగా వేలాడుతున్న ఒక శిథిలమైన తాడు వంతెనను వారు దాటారు. అభిషేక్ గుండె భయం మరియు ఉత్సాహం కలగలిసిన భావనతో వేగంగా కొట్టుకుంది. రోజుల తరబడి ప్రయాణం చేసిన తరువాత చివరకు వారు దానిని చూశారు. పర్వతంలోకి చెక్కబడిన సూర్యశిల ఆలయం సంధ్యా సమయంలో మసకగా మెరుస్తోంది. అది కథలలో వర్ణించిన దానికంటే చాలా అద్భుతంగా ఉంది. లోపల ఆలయం నిశ్శబ్దంగా మరియు విశాలంగా ఉంది. మధ్యగదిలో బంగారం లేదు, ఆభరణాలు లేవు. కేవలం స్ఫటిక స్వచ్ఛమైన నీటి కొలనులో తేలియాడుతున్న ఒకే ఒక్క ప్రకాశవంతమైన కమలం పువ్వు ఉంది. నిరాశ కోపంగా మారింది. ఇదేనా ఆ నిధి? అభిషేక్ పువ్వును పట్టుకోవడానికి చేయి చాస్తూ ఎగతాళిగా అన్నాడు. ఒక సాధారణ పువ్వు కోసం ఇంత దూరం వచ్చానా? అతని వేళ్లు రేకును తాకిన క్షణం ఆలయం మృదువైన వెచ్చని కాంతితో నిండిపోయింది. ఆ పువ్వు ప్రకాశవంతమైన సూర్యశిలగా మారింది మరియు శంకరయ్య రూపం మెరుస్తూ మారడం ప్రారంభించింది. నేనే ఈ ఆలయ సంరక్షకుడిని, రూపాంతరం చెందిన శంకరయ్య స్వరం ప్రతిధ్వనించింది. ఈ ప్రయాణమే నీకు పరీక్ష, మరియు నువ్వు ఇప్పుడు పొందిన జ్ఞానమే అసలైన నిధి. నిజమైన సంపద నువ్వు కనుగొన్నది కాదు, నువ్వు ఏమవుతావో అదే. అభిషేక్ తన చేతుల వైపు చూసుకున్నాడు. అవి కూడా మసకగా మెరుస్తున్నాయి. అతనికి అంతా అర్థమైంది. అతను బంగారం కన్నా గొప్ప నిధిని కనుగొన్నాడు.